ప్రతినిధి కూసంపూడి గారు, good evening sir.
Good evening అండి.
సో మొత్తానికి వాలంటీర్లకి జనసేనకి పచ్చగడ్డేస్తే బొగ్గు అనేటువంటి పరిస్థితి గతంలో. అంటే కొంతమంది
ఏమీ లేదండి,
ఏమీ లేదు
వాలంటీర్ల మీద మీ అధినేత గతంలో ఆరోపణలు చేశారు.
ఏమీ లేదు.
అంటే కొంతమంది ఓ సెక్టర్ వాలంటీర్లు మిస్యూజ్ చేశారు డేటాని, వాళ్ళ దగ్గర తీసుకొని డేటా తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు కొంతమంది నాయకులు మిస్యూజ్ చేశారు. సో కాబట్టి మీకు వాళ్ళకి కాస్త గ్యాప్ ఉంటుందో లేదో అనేది మరి మీకే తెలియాలి.
I don't think so.
సో మొత్తానికి ఏంటి సార్ వాళ్ళ భవిష్యత్తు ఏంటి సార్? రెండు నెలలు అయిపోయింది, మూడో నెలలు వస్తుంది. ఇప్పుడు పింఛన్లు ఏవైతే ఉన్నాయో పెంచినటువంటి పెన్షన్తో పాటు ఏదైతే హామీ ఇచ్చారో ఆ గత ముందు రెండు నెలలు కూడా వెయ్యి వెయ్యి యాడ్ చేసి ఇచ్చారు ఫస్ట్ మంత్. మరి ఇప్పుడు వీళ్ళకి ఈ రెండు పదులు ఇరవై వేలు, ఇప్పుడు ఒకటో తారీఖు పది ముప్పై వేల రూపాయలు బాకీ ఉంది ప్రభుత్వం.
అది.
వాళ్ళ వాళ్ళు వాలంటీర్లుగా కొనసాగిస్తారా, లేకపోతే వాళ్ళకి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తారా, లేకపోతే ఇంకేమైనా ఇస్తారా అనేది సెకండరీ. ఇప్పుడు వాళ్ళు ముప్పై వేల రూపాయలు బాకీ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు?
ముప్పై వేలు బాకీ ఉన్నా, ఒకే ఒక నిమిషం అన్నా, ముప్పై వేల రూపాయలు బాకీ ఉన్నామని మీరు అంటున్నారా, వాళ్ళు అంటున్నారా, మేము చెప్పామా?
సరే బ్రహ్మ
ఇప్పుడు మీ మీరు ఇచ్చిన హామీ ప్రకారం బాకీ కింద లెక్కే కదా సార్.
అట్లా కాదు, మేము ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రకారం అయితే వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పాము, అంతే తప్ప మేము ప్రచారాంశంలో మూడు నాలుగు పెంచిన పింఛన్ వెయ్యి రూపాయలతో పాటు పాత ఏప్రిల్ నుంచి తిరిగి ఇస్తామన్న దాని పాటు నిలబెట్టుకున్నాం. మీరు అన్నట్టు మేము ఏమన్నా చెప్పాము, ప్రచారం చెప్పామా? మా మీద ఎందుకు మా మీద ఎందుకు నీలాపనిందలు వేసేసి మమ్మల్ని ఎందుకు
సార్ మీరు చెప్పకపోయినప్పటికీ కూడా రైట్.
అలా కాదు,
ఇరికిస్తారు మీరు?
కూసంపూడి గారు,
అదే బ్రహ్మనాయుడు గారు, సరే బ్రహ్మనాయుడు గారు మీకు ప్యాన్లో ఉన్న పెద్దలు నమస్కారం అండి. ఆయన జర్నలిస్ట్గా ఏదో ఒక మెలికి పెడదామని చూస్తారు కానీ ఆయనే నేను అడుగుతున్నా, వాలంటీర్ల గురించి మీరు ముందు ముందు వ్యాఖ్యల్లో చెప్పారు స్వచ్ఛంద సేవకులు అన్నట్టుగా. మేము అది అడుగుతున్నాం, వాలంటీర్లు స్వచ్ఛంద సేవకుల, ప్రభుత్వ ఉద్యోగుల? స్వచ్ఛంద సేవకులు అయితే వాళ్ళకి జీతం ఎలా ఇచ్చారు, లేదు ప్రభుత్వ ఉద్యోగులు అయితే వాళ్ళకి ఏమన్నా సర్వీస్ రూల్స్ ఉన్నాయా, ఉద్యోగ భద్రత వాళ్ళకి కల్పించిందా గత ప్రభుత్వం? ఈ క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి కదా. సరే, వాలంటీర్లు మా పార్టీ కార్యకర్తలను స్వయంగా విజయసాయి రెడ్డి గారు లాంటితో పాటు అంబటి రాంబాబు గారు లాంటి అందరూ కూడా మీరు పార్టీకి పనిచేయాలి, మళ్ళీ పార్టీ అధికారం రావడానికి కృషి చేయాలి అనేటువంటి మాటలు మాట్లాడడం మనందరికీ తెలిసినదే.
అవును,
అదే సందర్భంలో వాలంటీర్లకు ఇచ్చే ఐదు వేలతో పాటు వారి సొంత పత్రిక సాక్షి పేపర్ కొనడానికి రెండు వందల రూపాయలు కూడా యాడ్ చేసి అందరికీ చేయడం, అదే సందర్భంలో వాలంటీర్లని ప్రతి యాభై ఏళ్ళకి ఒక గూఢచార వ్యవస్థ కింద పెట్టడం, వాళ్ళ ద్వారా కొంత పబ్లిక్కి సంబంధించినటువంటి పర్సనల్ డేటా సేకరించడం, దాన్ని కొంతమంది మిస్యూజ్ చేయడం, ఆ మిస్యూజ్ చేసిన డేటా ఎక్కడుందో అన్నది మనకి వివరాలతో సహా మనం చెప్పడం, ఇవన్నీ జరిగినాయి. సరే, గతంలోకి వెళ్తే పక్కన పెడితే మేము ఖచ్చితంగా ఇందాక పెద్దలు విజయసాగర్ గారు చెప్పినట్టు ఈరోజు వాలంటీర్లు రిజైన్ చేశారా లేకపోతే వాలంటీర్లుగా ఉన్నారా అనేది పక్కన పెట్టి మేము పదే పదే చెప్తా ఉంటాం, జనసేన పార్టీ తరఫున కూడా మేము చెప్తా ఉంటాం, కూటమి ప్రభుత్వ లక్ష్యం కూడా అదే. మేము ఏదో పాతి కేజీలు బియ్యం ఇచ్చి దాంతో సరిపెట్టే మనుషులం కాదు, పాతిక ఏళ్ల భవిష్యత్తు ఇచ్చే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం.
పాతికేళ్ళ భవిష్యత్తు ఇస్తారు. ఓకే,
ఆ దాంట్లో భాగంగానే స్కిల్ సెన్సస్ అన్నది pawankalyan గారి ఆలోచన వచ్చినటువంటి ఒక ఆలోచన అది. దాన్ని ప్రవే ప్రవేశపెట్టడానికి ఎక్కడికక్కడ ఈరోజు ఒక పరిశ్రమ వచ్చిందంటే మామూలుగా ఏమంటారంటే స్థానిక స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మాట్లాడాడు గత ప్రభుత్వంలో.
అవును,
అసలు పరిశ్రమలో లేవని కూడా ఉద్యోగాలు పక్కన పెట్టండి అంటే నిజంగా స్థానికులకి ఇవ్వాలి, అక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించాలంటే వాళ్ళలో స్కిల్స్ ఉండాలి కదా.
అవును,
ఇప్పుడు మారుతున్న యుగం, మెకనైజేషన్, ఒక పక్కనేమో ఇండస్ట్రియలైజేషన్ పెరుగుతుంది, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటిది టెక్నాలజీ పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు డిగ్రీలు చదివినా లేకపోతే ఎంటెక్లు బీటెక్లు ఏమైనా చేసినా వాళ్ళకి అక్కడ స్కిల్స్ లేకపోతే మాత్రం ఎంత చదువుకున్నా ఉపయోగం లేదు. మీరు అన్నట్టు ఆ ఐదు వేల గురించి లేకపోతే పదివేల గురించి ఎదురు చూసే వ్యక్తులుగా యువత ఉండకూడదు. ఈ రోజున కేవలం ఆంధ్రప్రదేశ్, నేను పదే పదే చెప్తా ఉంటా, ఆంధ్రప్రదేశ్కి ఏదన్నా ముప్పు ఉందంటే తుఫాన్లు వరదలు కాదు, ఈ నిరుద్యోగులతోటే ఇబ్బంది. ఎందుకంటే ఏటా కొన్ని లక్షల మంది యువత బయటకు వస్తున్నారు, వాళ్ళందరికీ ప్రభుత్వాలు ఉద్యోగాలు కల్పించలేదు.
లేదు, అవును
ఖచ్చితంగా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఉపాధి అవకాశాలు కల్పించాలంటే వాళ్ళ స్కిల్స్ పెంచి ఎక్కడ ఇప్పుడు కొత్తగా పరిశ్రమలు వస్తున్నాయి, ఆ పరిశ్రమల్లో పనిచేయడానికి అవసరమైనటువంటి స్కిల్స్ కావాలంటే అక్కడ ఉన్నటువంటి యువతకి వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం వాళ్ళకి స్కిల్స్ మీద ట్రైనింగ్ ఇవ్వాలి. అదే సందర్భంలో పరిశ్రమలు కాదు, సొంతంగా కొంతమంది కుటీర పరిశ్రమలు పెట్టుకుంటూ ఉంటారు ఎంఎస్ఎంఈ మీద, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి.
అవును.
ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ ఉపాధి అవకాశాలు పెంచుకోవాలి. అంటే కేవలం వాళ్ళు జీతాల మీద ఆధారపడే వ్యక్తులుగా కాకుండా వాళ్ళు పది మందికి అవకాశాలు కలిగించేటువంటి ఒక యువతగా, వాళ్ళ పారిశ్రామికవేత్తలుగా పెంచాలనేటువంటిది ఉద్దేశం కూటమి ప్రభుత్వం. సరే, వాలంటీర్ల విషయం, వాలంటీర్లు గతంలో ఎన్ని రకాలుగా వాడుకున్నారో తెలుసు. ఈ రోజున వాలంటీర్లు లేకపోతే కనీసం వాళ్ళకి పెన్షన్లు ఇవ్వలేరు, వాళ్ళకి చౌ చౌక డిపోకి సంబంధించి రేషన్ సరుకులు ఏమీ వెళ్ళవనేటువంటి వ్యక్తులు ఈ రోజున మేము చేసి చూపించాం. వాలంటీర్లతో సంబంధం లేకుండా కేవలం ప్రభుత్వ ఉద్యోగులతో, గ్రామ సచివాలయ ఉద్యోగుల వాళ్ళతోటి పెన్షన్స్ అన్ని చక్కగా ఇల్లాగా ఇంటింటికి
మీ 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 పార్టీల ప్రతినిధులు కూడా వెళ్ళారు కదా.
వెళ్తారు. సేవాది సర్వీస్, అలా జీతాలు తీసుకుంటా సర్వీస్ చేయొచ్చు, వెళ్తారు.
ఓకే, అంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా వాలంటీర్ కిందకి వస్తారా?
సర్వీస్ చేసి ఎవరైనా వాలంటీర్, వాలంటీర్ అంటేనే సేవ చేయడం కదా, వెళ్ళొచ్చు, ఆ ప్రభుత్వ ఉద్యోగికి సహాయం చేయొచ్చు. అంటే నేను అంటుంది, ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఏదో ఏదో ఆ భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు, ఈ ప్ర ఈ మా ప్రభుత్వం ఇస్తుంది, ఏదో పెన్షన్లు మా ప్రభుత్వం ఇస్తుంది, రేషన్ సరుకులు మేమేమి ఇస్తున్నాం అనేటువంటి భావంతో గత ఐదు సంవత్సరాలు చేశారు. పక్కన తెలంగాణలో కూడా ఇస్తున్నారు కదండి, ఉన్న ఉచిత పథకాలు ఉన్నాయి కదా, వాళ్ళకి పెన్షన్ స్కీములు ఉన్నాయి కదా, రేషన్ సరుకులు వెళ్తున్నాయి కదా.
అవును.
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ లేదే, దేశంలో ఇంకెక్కడెక్కడా లేదే. అంటే ఆ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళతో సర్వీస్ చేసుకుంటే తప్పులేదు, కానీ వాళ్ళకి సంబంధించినటువంటి పార్టీ పార్టీ కార్యకర్తలుగా మీరు గ్రామాలకు వెళ్ళి కొన్ని చూడండి, కొన్ని గ్రామాల్లో అక్కడ ప్రజలు ఎన్నుకున్నటువంటి సర్పంచ్కి అధికారాలు లేవు. అక్కడ ఆ పార్టీకి సంబంధించినటువంటి వాలంటీర్ చెప్తేనే అక్కడ పోలీస్ స్టేషన్లో కానీ, ఎంఆర్ఓ కానీ, పంచాయతీ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో పనులు జరుగుతాం, అయిపోయింది అక్కడ.
సో వాలంటీర్ ఏక్ నిరంజన పంచాయతీలో.
అటువంటి వ్యవస్థ అలా తీసుకొచ్చారు వాళ్ళు. నేను అంటుంది నిజంగా వాళ్ళతో ఏ పనులు చేయించుకోవాలో ఆ పనులు చేయించకుండా, వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి కార్యక్రమాలు చేయకుండా ప్రతి నెల ఐదు వేలు ఎదుర్కొని చేసేటువంటి పరిస్థితులు కల్పించారు. మీరు అంటున్నారు వాళ్ళ పరిస్థితి ఏంటి రెండు నెలలు బట్టి అన్నట్టుగా.
అవును.
మీరు అంటుంది జగన్మోహన్ రెడ్డి గారు డైలాగ్, అసలు నేను వచ్చిన తర్వాతే ఉచిత పథకాలు ఉన్నాయి, నేను వచ్చిన తర్వాతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మూడు పూట్ల భోజనం చేస్తున్నారు, గతంలో అసలు భోజనం అంటే తెలియదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఉద్యోగాలే లేవు. ఉద్యోగాలు ఆయన ఏమన్నారంటే నేను వచ్చిన వెంటనే రెండున్నర లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తాన్నారు. ఏ భర్తీ చేశారు మీరే చెప్పండి. అంటే అంతకుముందు ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగుల్ని ఈ కార్పొరేషన్ తీసుకొచ్చే గవర్నమెంట్ కలిపి వాళ్ళకి ఏదో ఈ కొత్తగా ఏపీఎస్ఆర్టీసీ స్థాపించినట్టు
అంటే ఇంకొక ఐదు సంవత్సరాలు ఉన్నట్టయితే వారు కూడా చెప్పినట్టు భర్తీ చేసేవారేమో. ఇందాక విద్యాసాగర్ గారు అన్నారు కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా ప్రభుత్వం ఉంది, సో ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నారు పంతొమ్మిదిలో, లేకపోతే ఇంటికి ఉద్యోగం వచ్చి ఉండేది అనేది కదా మీరు అంది.
నేను అంటుంది.
కాదు కాదు, మీరు చాలా పొరపాటు పడుతున్నారు. ఇంటికో ఉద్యోగం ఇవ్వాలన్నా లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళ సెల్ఫ్ సస్టైనబిలిటీ ఒక యువ చదువుకునే యువతకు రావాలన్నా కూడా ఒక గవర్నమెంట్ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ వల్లనే కాదు, చాలా అంశాలు ముడిపడి ఉంటాయి. మీరు అన్నట్టు ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఇంటికి ఉద్యోగమో లేకపోతే రెండు లక్షల ఉద్యోగాలు అంటే ఉన్న పరిశ్రమలు పారదోలేసి భయపడిచ్చేసి పరిగెత్తిచ్చేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయేటప్పుడు ఉద్యోగాలు ఎక్కడి నుంచి దేవుడు ఉన్న ఉద్యోగాలు పోతే
రైట్. సో మీరు ఉన్నట్టయితే పరిశ్రమలు ఉండేవి, ఉద్యోగం ఇచ్చే అన్నమాట ప్రకారం నిలబెట్టుకునే వాళ్ళు అంటారు.
మాకు ప్రో నేను ఉండేవాడు నాయుడు గారు, బీ ఫ్రాంక్, నేనేమంటానంటే ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్ని పరిశ్రమలు జాకీ డ్రాయర్ల దగ్గర నుంచి తీసుకుంటే బ్యాటరీల వరకు లేకపోతే లుల్లు మాల్ నుంచి ఇట్లాంటివన్నీ కనుక తీసుకుంటే మనము ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పరిశ్రమలు అగ్రిమెంట్ అయినటివి గ్రౌండింగ్ కాకుండా వెళ్ళిపోయినాయి అనేది ఒకసారి చూడండి. మేము ఇప్పుడు చేసుకున్న అదే కదా. ఎవరైతే ప్రభుత్వం మా ప్రభుత్వంలో అగ్రిమెంట్లు చేసుకొని గ్రౌండింగ్ అవ్వాల్సి ఐదు కోట్లు పది కోట్లు ఇరవై కోట్లు ఇన్వెస్ట్ చేసి మాకు డబ్బు వదులుకొని పోయినాడు మళ్ళీ పిలుచుకొచ్చుకుంటాం కదా మేము.
Right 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 Kosampudi గారు, మీరు కంటిన్యూ చేయండి. పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదిర్చారు. బహుశా జగన్ గారు మళ్ళీ ఉన్నట్టయితే ఆ పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చి పరిశ్రమలు వచ్చే వచ్చే అంటారా? మీరేమంటారు?
నేను అంటుంది ఎక్కడైనా సరే ఇండస్ట్రీస్ సమ్మిట్ జరిగినప్పుడు దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ లాగిన్ అవుతాయి. అన్ని పదమూడు దాని అక్కడ సంతకాలు పెట్టిన అందరూ కూడా రారు. నేను అంటుంది దాని గురించి అని కాదు.
అవి కూడా దొంగ సంతకాలే కదా పెట్టించింది.
సరే, ఇక్కడి నుంచి దావోస్ వెళ్ళారు, దావోస్లో అక్కడ చేసినటువంటి ఘటన తెలుసు. అక్కడ ఎవరు పారిశ్రామికవేత్త కలవాల్సింది కలవాల్సింది పోయి పంచి ప్రభాకర్ని కలిసిన సంఘటనలు మనకు తెలుసు, మనకు తెలుసు కదా అన్నీ.
అవునండి,
అప్పుడు సిబిఐ వాళ్ళు కూడా నేను అంటుంది ఏదైనా వాలంటీర్ వ్యవస్థ అని చెప్పేసి గ్రామాల్లో ఉండేటువంటి యువతని ఏ విధంగా గత ప్రభుత్వం ఉపయోగించుకుంది. అదే సందర్భంలో ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళ వారితోటి ఎలక్షన్ స్లిప్లు కూడా పనిచేటప్పుడు మీ ఇంటికి పథకం వస్తుంది, మీ ఇంటికి పథకం వస్తుంది, మీరు వైఎస్ఆర్సీపీకి ఓటేయకపోతే మీ పథకాలు పోతాయి అనేటువంటి భయం కల్పించిన మాట వాస్తవమా కాదా? వాళ్ళకి ఐదు వేలు ఇచ్చి తర్వాత వాళ్ళ పేపర్ నాకు పేపర్ లేవు ఛానల్ లేవు అంటాడు ఆయన. మరి సాక్షి పేపర్కి రెండు వందల రూపాయలు కొనమని ఎక్స్ట్రా రెండు వందల రూపాయలు వేసి ప్రభుత్వ సొమ్ముతోటి ప్రజల సొమ్ముతో ఒక పేపర్ కొనమని ఏ విధంగా పెట్టారు?
అవును
మరి ఇటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు సమాధానం చెప్పాలి. మేము అవన్నీ దృష్టి పెట్టుకుంటా ఈ రోజున వాళ్ళు రిజైన్ చేశారా లేకపోతే ఉన్నారా అని అనేది మాకు అనవసరం. ఇందాక విద్యాసాగర్ గారు చెప్పినట్టు మాకు యువత అంతే, ఆ యువతకు మంచి భవిష్యత్తు ఏ విధంగా ఇవ్వాలి, వాళ్ళ నైపుణ్య గణన ఏ విధంగా తీసుకురావాలి, వాళ్ళకి ఏ విధమైన ట్రైనింగ్లు ఇవ్వాలి. అదే సందర్భంలో అక్కడికి అనేక పరిశ్రమలు వస్తున్నాయి, ఆ వచ్చిన పరిశ్రమల్లో వాళ్ళకి స్థానికులకి ఉద్యోగాలు కల్పించాలంటే ఎటువంటి ట్రైనింగ్లు వాళ్ళకి ఇవ్వాలి. ఈ కార్యక్రమం మీద మా ఆలోచన ఉంది. గ్రామాల్లో గతంలో మీరు ఇంకో విషయం, పంచాయతీలు గతంలో చెప్పేవారు, ఏమన్నారు? పంచాయతీ ఎలక్షన్ జరిగినప్పుడు ఏకగ్రీవంగా పంచాయతీలు కానీ నేను గెలిస్తే మీకు లక్షల్లో నజరానా అన్నారు. చాలామంది పంచాయతీలలో వైసీపీ ysrcp సంబంధించిన వాళ్ళు కూడా నేను గెలిచారు. మరి ఎన్ని పంచాయతీలకి లక్షల్లో నజరానా ఇచ్చారు? ఈ రోజున fifty fourteenth finance fifteenth finance నిధులన్నీ కూడా దాడిమల్లి కదా. ఎన్ని వాస్తవాలు ఏంటంటే గణాంకాలు తప్పు చెప్పవు. మన రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసుకున్నా వాస్తవాలు గణాంకాలు కరెక్ట్గా చెప్తాయి కదా. ఈ జరిగినప్పుడు ఈ రోజున అదే గ్రామాల్లో ఒక విధమైన గ్రామ సభలు పెట్టి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి యువతనంతా కూడా దాంట్లో అక్కడికి ఇన్వాల్వ్ చేసి మీ గ్రామాలకు ఏం కావాలనే దాని మీద ఒక డిస్కషన్ వెళ్తుందంటే నిజమైన గ్రామ స్వరాజ్యం అది కదా.
రైట్
మీ అంటున్న మంచి కార్యక్రమాలు ఈ రోజుకైనా సరే వాలంటీర్లు వాళ్ళు ఏ విధంగా ఉపయోగించుకున్నారు దాని మీద వారి దగ్గర సమాధానం ఉండదు.
రైట్ మళ్ళీ వస్తాం సార్. మనతోటి శివరామరెడ్డి గారు ఉన్నారు, M L C, Y S R Congress party senior నాయకులు. శివరామరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ సార్.